రాష్ట్ర ప్రభుత్వం మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై రాష్ట్రంలో బీర్లు ఏర్లే పొంగనున్నాయి. రాష్ట్రంలో మందుబాబులకు బీర్ల కొరత లేకుండా చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. మందుబాబుల దాహం తీర్చేందుకు సంచలన నిర్ణయం తీసుకుంది. ఏటా వేసవిలో బీర్ల కొరత ఏర్పడుతుంది. ఎండల తీవ్రతను తట్టుకునేందుకు మద్యం ప్రియులు బీర్ల వైపు మొగ్గు చూపుతారు. సాధారణ రోజుల్లో కంటే ఎండాకాలంలో బీర్ల అమ్మకాలు రెట్టింపు స్థాయిలో ఉంటాయి. ఏటా ఫిబ్రవరి వచ్చిందంటే చాలు క్రమంగా బీర్లకు డిమాండ్ పెరుగుతోంది. ఇక ప్రతి ఏడాది ఏప్రిల్ మే మాసాల్లో బీర్ల కొరత ఏర్పడుతుంది. ప్రధానంగా బ్రాండెడ్ బీర్లు దొరక్క బీరు ప్రియులు అల్లాడుతుంటారు. రానున్న వేసవిలో ఈ సమస్య తలెత్తకుండా ఎక్సైజ్ శాఖ ముందస్తు జాగ్రత్త తీసుకుంటుంది. బీర్ల ఉత్పత్తిని పెంచాలని బేవరేజెస్ కంపెనీలపై ఇప్పటి నుంచే ఒత్తిడి పెంచుతోంది. ఇక రాష్ట్రానికి బీర్లు సరఫరా చేస్తున్న యూనిట్లలో ఉత్పత్తి పెంచాలని ఎక్సైజ్ శాఖ బేవరేజెస్ విభాగం అధికారులు ఆయా బీర్ల కంపెనీలను ఆదేశించారు. ఇక సంగారెడ్డి సమీపంలో ఉన్న ఓ బేవరేజెస్ కంపెనీలో నెలకు సుమారు మూడు లక్షల కేసుల నుంచి నాలుగు లక్షల కేసుల బీర్లు ఉత్పత్తి ఉంటుంది. ఎక్సైజ్ అధికారుల ఒత్తిడి మేరకు ఈ కంపెనీ తన ఉత్పత్తిని ఏకంగా ఐదు లక్షల కేసులకు పెంచింది. ఒక్కో కేసులో పన్నెండు సీసాలు ఉంటాయి. మరో మల్టీనేషనల్ బేవరేజెస్ కంపెనీ నెలకు సుమారు ఇరవై ఐదు లక్షల కేసుల బీరు ఉత్పత్తి చేస్తుంది. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని ఈ ఉత్పత్తిని సుమారు ముప్పై లక్షల కేసుల వరకు పెంచినట్టు ఎక్సైజ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక లిక్కర్ మాదిరిగా కాకుండా బీర్లకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఉత్పత్తి జరిగిన తేదీ నుంచి ఆరు నెలల లోపే వినియోగం జరగాలి. దీంతో ఇప్పటి నుంచి ఉత్పత్తిని పెంచుకుంటూ వెళ్తేనే వేసవి డిమాండ్కు సరిపడా స్టాక్ అందుబాటులో ఉండవచ్చని ఎక్సైజ్ శాఖ భావిస్తోంది. ఇక సంగారెడ్డి జిల్లాలో ఆరు కంపెనీలకు చెందిన బీర్ల తయారీ యూనిట్లు ఉన్నాయి. యూపీ కంపెనీకి చెందినవి రెండు, Carlsberg, Crown, Leela Sons, A B InBev, Anheuser Busch వంటి బ్రే బ్రెవరేజెస్ కంపెనీలు ఇక్కడ బీర్లు ఉత్పత్తి చేస్తాయి. రాష్ట్రం అంతటికి కూడా బీర్ల సరఫరా సంగారెడ్డి జిల్లా నుంచే జరుగుతుంది. ఇక ఎక్సైజ్ శాఖ గణాంకాల ప్రకారం జిల్లాలో ఉన్న బేవరేజెస్ కంపెనీల యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యం ఏడాదికి ఆరు వేల ఎనిమిది వందల లక్షల లీటర్లు. అయితే ఈ బీర్ల తయారీకి అవసరమైన నీటి కోసం ఆయా కంపెనీలు ఏకంగా పైప్ లైన్లనే వేసుకున్నాయి. కొన్ని కంపెనీలు మంజీరా నది జలాలనే వినియోగిస్తున్నాయి.
బీర్ల డిమాండ్ను ముందుగా అంచనా వేసి బేవరేజెస్ కంపెనీలు ఉత్పత్తిని పెంచుకుంటాయి. సాధారణంగా బ్రాండెడ్ బీర్లకు వేసవిలో డిమాండ్ అధికంగా ఉంటుంది. ఈ డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని ఉత్పత్తిని పెంచుకుంటాయని ఎక్సైజ్ శాఖ బ్రూవరీస్ విభాగం అధికారి తెలిపారు.